కూడారై వెల్లుం శీర్ గోవిందా, ఉందన్నై పాడి పరై కొండు యాం పెరు శెమ్మానం, నాడు పుకజిం పరిసినాల్ నన్రాగా, శూడగమే తోళ్ వళయ్యే తోడే సెవిప్పూవే, పాడగమే ఎన్రనయ్యవల్ కలనుం యామణివోం, ఆడైయుడుపోం అదన్ పిన్నే పాల్శోరు, మూడనై పెయ్దు ముజంగై వజివారా, కూడియిరుందు కుళిరిందేలోరెంబావాయ్. కూడారై తనతో చేరని వారిని వెల్లుం జయించు సీర్ కళ్యాణ గుణములు కల గోవిందా ఓ గోవిందుడా, ఉన్ తన్నై నిన్నే పాడి గానము చేసి పరై కొండు పరై స్వీకరించి యాం మేము పెరు పొందునట్టి సమ్మానం సత్కారము ఎలా ఉండాలి అంటే నాడు లోకము పుకజ్ కీర్తించు పరిసినాల్ క్రమములో నన్రాగా చక్కగా చూడగమే కంకణములు తోళ్ వళయ్యే భుజములకు ధరించు కడియములు తోడే చెవిదిద్దులు సెవిపూవే కర్ణపుష్పములు పాడగమే పాదాభరణములు గజ్జెలు మట్టెలు మొదలుగునవి ఎన్రనయ్యా మొదలైన పల్కలను అనేక ఆభరణములను యాం మేము అణివోం అలంకరించుకుందుము. ఆడై నూతన వస్త్రములను ఉడుపోం ధరించుదుము. అదన్ పిన్నే ఆపై పాల్ షోరు పరమాన్నం అక్కారు మంచి రుచిగల అడిసిల్ అన్నము మూడ మునుగునట్లు నెయ్యి పెయ్దు నెయ్యి పోసి ముజంకై వజి మోచేతి ద్వారా వార స్రవించుచుండగా కారుచుండగా కూడి అందరము కలిసి ఇరుందు ఉండి కుళిర్ందు మనస్సు చలపడవలెను. ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇది ఏ మా గొప్ప వ్రతము. తన ఉనికిని సహించలేనట్టి శత్రువులైనట్టి వారిని జయించడి కళ్యాణ గుణములు కల గోవిందుడా, నిన్నే కీర్తించి పరై అను వాయిద్యమును పొంది నీచే పొందింపబడు పెద్ద సమ్మానమును లోకులందరూ ప్రశంసించు రీతిలో ఉండవలెను. అట్లే ప్రశంసించు రీతిలో చేతి కంకణములు, భుజములు ధరించు కర్ణాభ భుజకీర్తులు, కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదముల ధరించు అందియలు, ఇవే కాక మాకు తెలియని ఇంకనూ అనేక ఆభరణములను మేము నీచే ధరింపచేయపడవలయును. పట్టు వస్త్రములను ధరింతుము. ఆ పైన క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో కలిసి కూర్చొని హాయిగా చల్లగా ఆరగింప చేయపడవలయను. ఇదే మా వ్రతఫలము. ఆలిన్ ఇలయ్యాయ్ వటపత్రసాయి అంటూ దేనినైనా ఎలాగైనా మార్చగల భగవంతుని అమోఘ శక్తిని పాడింది ఆండాళ్. లోకం కోరకుండానే ప్రళయసాగరం నుండి కాపాడటానికి వటదళ సాయి అయ్యాడు స్వామి. కేవల కృపతో చేశాడు ఆ పని.
అదే తమకి ఆధారమన్నది. ఇక వీరి కోరిక తీర్చక తప్పదు అనుకున్నాడు. కనీసం మూడు శంఖాలు కావాలన్నారు కదా, తన పాంచజన్య శంఖాన్ని ఇచ్చేశాడు. ఆరవ పాసురంలో కోవెలలో ఊదే పిలుపు శంఖం ఒకటుంది కదా, అది తెప్పించి ఇచ్చాడు. ఆలోచించి పశువులు దూరంగా పోతే పిలవడానికని తన చెంగులో ధరించే కొమ్ముబోర ఒకటుంది, అది ఇచ్చాడు. ఇవే వీరు కోరేవి, అతని సంబంధం ఉంటే చాలు. పరై అడిగారు కదా, నేను త్రివిక్రముడుగా భూమి కొలిచినప్పుడు ఆ విజయాన్ని చాటుతూ జాంబవంతుడు మ్రోగించిన ఒక ఢంకా ఇచ్చాడు. పెరుం పరై పెద్దది కావాలన్నారు. ఆ జాంబవంతుడే శ్రీరామ విజయాన్ని చాటుతూ రావణవధ కాగానే మ్రోగించిన పెద్ద బాజా ఒకటుంది, అది తెప్పించి ఇచ్చాడు. చాలా పెద్ద పరై కదా మాకు కావాలి ఆలోచించాడట. ఆ నేను ఘట నృత్యం చేస్తూ నడుముకు కట్టుకు తిరిగి వాయించే బాజా ఒకటుంది అంటూ దాన్ని తెప్పించాడు. వీళ్ల కోరిక దాని గురించే కదా, పుచ్చుకున్నారు. కేవలము భక్తగోష్ఠికే మంగళం పాడే శటగోపులని పంపాడు. దీపానికి పురుషకారభూతురాలు అయిన అమ్మను పంపాడు. ఆమెయే కదా శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ, తైలం అక్కర్లేని తిరుగాడే దీపం. జెండాకు గరుడుని పంపాడు. చాందినీ క్రింద ఆదిశేషుని వెళ్ళమన్నాడు. పుట్టగానే యమున దాటేటప్పుడు ఆయనే కదా పడగలతో కాపాడినది. కానీ ఆదిశేషుడు వెళ్ళనన్నాడు. స్వామి ఆలోచించి చాందినీకి తన పట్టు పీతాంబరాన్నే ఇచ్చాడు. ఇది వీళ్ళు కోరుకునేది. ఆండాళ్ గోష్ఠి శ్రీకృష్ణుని స్వభావం కనిపెట్టేశారు. నిన్నటి పాసురంలో కొన్ని అడిగారు, ఈరోజు మరికొన్ని సత్కారాలు అడుగుతారు. ఇక వీళ్ళేమి అడిగితే అవన్నీ చేయక తప్పదు. ఆయన స్వాధీనం తప్పింది, వీళ్ల చేతికి లొంగిపోయాడు. భక్త పరాధీనుడు కదా. ఎదిరించిన రావణుడి దగ్గర పరాక్రమం చూపాడు. కానీ దాసోహమని వచ్చిన విభీషణుని కనుసన్నలలో సముద్రాన్ని శరణు వేడు అంటే ఉపవాసం చేస్తూ మరీ చేసేవాడు. ఆయనకి రాజ్యం ఇచ్చే వరకు తృప్తి లేక విభీషణ పట్టాభిషేకం అయ్యాక విజ్వరః ప్రముమోదః, జ్వరం తగ్గి ఆనందించాడే అంటాడు వాల్మీకి మహర్షి. దుష్టవాలిని చంపాడు కానీ లొంగి వచ్చిన సుగ్రీవుని రక్షకుడు అనుకున్నాడు. చివరికి ఆయన చేతనే పట్టాభిషేకం చేయించుకున్నాడు. రావణుడే వచ్చి ఉంటే ఆయనకే లొంగిపోయేవాడు స్వామి. మన అదృష్టం చేత శ్రీరాముడు రావణునికి లొంగిపోయేటట్లు తల వంచి రాలేదు రావణుడు. ధనుస్సు పట్టి యుద్ధానికి వచ్చాడు తగుదునమ్మా అని. నాకీ పిల్లవాడు లెక్క చూస్తానన్నాడు పరశురాముడు. శ్రీరాముని పరాక్రమానికి జితుడై ధనుస్సు రాముని చేతిలో పెట్టి బ్రతికించమని ప్రార్థించి వెళ్ళిపోయాడు. చివరికి నిజానికి పరశురాముడు ధనుస్సుతోటే రామునికి నమస్కరించి ఉంటే శ్రీరాముడే పరశురామునికి లొంగిపోయి ఉండేవాడట. ఈనాడు ఆండాళ్ అతని సౌలభ్య కళ్యాణ గుణాలను పాడి సాయుధ్య మోక్షాన్ని అర్థిస్తోంది. తైత్తరీయోపనిషత్తు సోస్నుతే సర్వాన్ కామాన్ సహా బ్రహ్మణా విపశ్చితేతి అంటూ వర్ణించింది దీన్నే. పరమాత్మతో పరమ సామ్యాపత్తిని అందిన జీవుడు పరమాత్మలో సమస్త కళ్యాణ గుణములను పరమాన్నము వలె అనుభవించు. ఎట్లా? శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు గోపికలతో చల్దులు ఆరగించినట్లు మన ఆండాళ్ చల్దులు ఎందుకని అద్భుతమైన పరమాన్నమును అనుభవించే ఉపనిషత్ ప్రక్రియను నిరూపిస్తోంది. ఇక్కడి నుండి మూడుసార్లు గోవిందా అంటారు. వాని అనుగ్రహానికి ఆ పేరు చెప్తే చాలట. నీతో చేరని వారిని నీ గుణాలతో జయించే గోవిందా, నిన్నే పాడి పరయ్యనే వాయిద్యమును పొంది మేము గొప్ప సమ్మానమును అందవలెను. దానిని లోకమంతా బాగు బాగని కీర్తించాలి. అందులకు అవసరమైన కంకణములు, భుజకీర్తులు, కర్ణాభరణములు, కర్ణ పుష్పములు, పాదాభరణములు ఇంకా ఏవో మాకంత బాగా తెలియవు. నీకు తెలిసిన ఆభరణాలన్నీ నీవు అమ్మతో కలిసి అలంకరిస్తే మేము నీవు అనుగ్రహించిన నూతన వస్త్రములు ధరిస్తాం. ఆపై పరమాన్నమును ఆరగించాలి. ఆకలి తీరడానికి అనేమి కాదు, నీతో కలిసి మేమంతా ఆరగించాలి. అది నీతిలో మునిగి ఉండాలి. అందరూ కలిసి ఆరగిస్తుంటే మోచేతి గుండా స్రవిస్తూ ఉండేటంత భోగ్యంగా రుచిగా ఉండాలి. కలిసి అనుభవించిన ఆ ప్రసాదము వలన మాలోని ఇంతకాలపు తాపములన్నీ తొలగి అందరి మనసులు చల్లబడాలి. మళ్ళీ ఎడబాటు కలుగనట్లు చేరాలి. నోరారా పాడాలి, చేతులారా సేవించాలి, మనస్సుతో ఆనందించాలి. ఆ అన్నమే జీవులు. ఉపనిషత్ గోవులు అందించే పాలే భగవంతుని దివ్య కళ్యాణ గుణాలు. దానిలో వీరు పూర్తిగా కలిసిపోవాలి, విడదీయలేనంతగా. అది ప్రీతి వలన కలుగును. ఆ ప్రీతియే తీపి. పాలంతా కలిసినట్లే నెయ్యియే స్నేహము. ప్రీతి నిండిన ఆ స్నేహమే అధికంగా ఉండి దాని వలన చేసే కైంకర్యములు మోచేతి గుండా కారునట్లు అందరికీ దర్శనీయం కావాలి. గుణ విశిష్టుడైన భగవానునికి వీరు సేవలు అందించాలి. పరమాన్నము వలె కైంకర్య రుచి నిండిన జీవులను తన ఆనందానికై పరమాత్మ అనుభవించాలి. పరమాన్నమును అనుభవించు ఫలభోక్త స్వామియే కావాలి అంటారు. భగవంతుణ్ణి అతిగా ప్రేమించి కొందరు దూరంగా ఉంటారు, ద్వేషించి కొందరు, ఉదాసీనులై కొందరు దూరమవుతారు. అతి ప్రేమ వలన ఆళ్వార్లు స్వామికి ఎక్కడ తమ దోషాలు అంటుతాయోనని దూరము కాబోయారు. గోపికలు నాకిష్టమైన వెన్నదాచి ఎంత దోషం చేశారో మీరు దూరమైతే అదే దోషం సుమా అంటూ తన సౌశీల్యాది గుణాలు చూపి దగ్గరకు చేర్చుకున్నాడు. ద్వేషించిన దుర్యోధన రావణాదులను తన శౌర్య పరాక్రమాదులతో మెప్పించి జయించాడు. ఉదాసీనులుగా ఉన్న వారిని తన సౌందర్యాదుల చేత అర్చామూర్తిగా ఉన్నప్పుడు అలంకారములు, విద్యుత్సవాలు మొదలగు వాటి చేత ఆకర్షించి జయిస్తాడు. భగవంతుని గొప్ప గుణాలు అజ్ఞానులను సర్వజ్ఞులుగా మారుస్తాయట. సర్వజ్ఞుల మూర్ఛిల్ల చేస్తాయి. ఆయన పేరు గోవిందుడు. చేసిన ఉపకారానికి కృతజ్ఞత చెప్పుకున్నా పర్వాలేదట. అహంకారం లేకుంటే అదే చాలనుకుంటాడు. ఉపకారానికి కృతజ్ఞత చెప్పకున్నా పర్వాలేదట. అహంకారం లేకుంటే చాలు. గోవులా మాత్రం కలిగి ఉన్నాయనే వాటి వెంట పడతాయట. నాల్క ఉన్నందుకు పాడగలుగుతున్నాం మేము. దేవకీ పుత్రరత్నమా, నిన్ను ఆశ్రయించిన వారికి ఫలం తప్పదని మేము ఎరుంగుదుము అంటారు వీరు. వీరు కృష్ణుడి కంటే ఫలం వేరే ఏదీ కోరరు. అలాంటి వారిని తానే అమ్మతో కలిసి స్వయంగా సమ్మానం చేస్తాడు. శ్రీరామునికి ఇంద్రుడు పంపిన ముత్యాలహారం సీత మెడలో వేస్తే అది తీసి అమ్మ స్వయంగా హనుమని పిలిచి అతని కంఠసీమను అలంకరించింది. అలాంటి గౌరవం వీరు కోరేది. కృష్ణుడే పరమ ప్రయోజనము కలవారు. తమకంటూ ఖ్యాతి లాభ పూజలు కోరరు. కానీ ఆండాళ్ళు అవి కోరడం స్వామి కీర్తి లోకమంతా తెలియాలనే. ప్రేమించేవారికే వ్రతం ఇంత బాగా జరిగిందని ఆనందం వేయాలి. ద్వేషించేవారికి లోకుల ప్రయోజనాలు తీరుస్తోంది కదా అని ద్వేషం తగ్గాలి. అంతా కలిసి పరస్పర భగవత్ ప్రేమతో సుఖించాలని ఆండాళ్ ఆకాంక్ష. ఇలాంటి వీళ్ళని అలంకరించకుండా ఆయన ఉండలేడు. అంగీకరించక వీరుండలేరు. అలంకారం చేసేటప్పుడు క్రమం చెప్తున్నది. ముందు పాణిగ్రహణం చెయ్యాలి. భుజములు పట్టి దరి చేర్చుకొనున్నప్పుడు ఆ భుజములు అలంకృతములవుతాయి. రాగాభివృద్ధికే ప్రణయ కలహంలో పాదం స్పృశిస్తే పాదం అలంకృతమవుతుంది. వానికే సర్వాత్మనా చెంది ఉన్నప్పుడే దేహమున వస్త్రమే నూతనమై శోభిల్లుతుంది. అప్పుడు అనుభవించేది పరమాన్నం. ముముక్షువు తరించేటప్పుడు ఆచార్యాశ్రయణలో దీక్ష కట్టి భుజముపై స్వామి చిహ్నములు ధరించి సదాచరణ పాదాభరణముగా దాల్చి చేసే కైంకర్యముతో భగవత్ సాయుధ్య దివ్యానుభవం కలుగును అనే ఉపనిషద్ రహస్యాన్ని ఆండాళ్ ఈనాటి సమ్మానం ద్వారా అతి సుందరంగా పాడింది. ఆభరణములు ధరించము అంటే పెట్టడు కాని బ్రతిమాలుతాడు, ప్రణయి కదా. ధరిస్తామంటే చాలు ప్రీతితో అన్నీ అనుగ్రహిస్తాడని చెప్పింది. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం. கரவைகள் பின் சென்று கானம் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியும் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கொசிக்க ஒசியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரசை தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் యేలోరెంబావాయ్. కరవైగళ్ పాలిచ్చు ఆవుల, పిన్ వెనుకగా, సెన్రు వెళ్ళి, కానం అడవిని, సేర్ందు చేరి, ఉణ్బోం భుజింతుము, అరివు తెలివి, ఒన్రుం కాస్త కూడా, ఇల్లాదా లేనట్టి, ఆయ్ కులత్తు గోపవంశమునందు, ఉందన్నై సాక్షాత్తు నిన్నే పిరవి జన్మించువానిగా పెరుందనై లభించునట్టి పుణ్యం భాగ్యమును యాం ఏమీ చేతకాని మేము ఉడయ్యోం పొందితిమి. కురై కొరత ఒన్రుం ఇల్లాద ఏమాత్రమూ లేనట్టి పరిపూర్ణుడవైన గోవిందా, గోపవంశపు రక్షకుడా, ఉందన్నోడు నీతో ఉండెడి ఉరవు ఏల్ సంబంధమైతే నమక్కు మనకు ఇంగు ఇక్కడ ఒజిక్క తెంపుకొందామన్నా ఒజియాదు తెగదు. అరియాద తెలివిలేని పెళ్ళైగళోం చిన్ని పిల్లలము అన్బినాల్ ప్రేమతో ఉందన్నై నిన్ను సిరుపేరు చిన్ని పేర్లతో అజిత్తనവും పిలిచినను శీరి అరుళాదే చేదరించుకొనక ఇరైవా సర్వవిధ బంధువా ఓ స్వామి, నీ నిర్హేతుక కృపకల నీవు పరై పరయ్యను వాయిద్యమును తారాయ్ ఇమ్ము ఏల్ ఓర్ ఎం పావాయ్. ఇది ఏ మా గొప్ప వ్రతము. శ్రీకృష్ణ, పశువుల వెనుక పడిపోవు అజ్ఞానులం, వాటి వెనుక అడవికి పోయి శుచి లేకనే భుజించు వారలము, ఇసుమంతైన జ్ఞానము లేనట్టి పుణ్యమంటే తెలియని గొల్ల కులమునకు చెందిన వారలము అయినప్పటికీ మాతో సమానమైన వానిగా నిన్ను జన్మింపచేసుకొని సాక్షాత్ పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకెన్ని లోపములున్నను తీర్చగలిగినట్లు పరిపూర్ణుడువు నీవు. గోవిందా, ఇచ్చట నీకు మాకు గల ఈ సంబంధము మనం ఇరువురము కలిసి పోగొట్టుకొందము అనినను పోవునది కాదు సుమా. లోకమర్యాదలను ఎరుంగని చిన్న పిల్లలము, ప్రేమాతిశయముచే తెలియక ఇప్పటి వరకు నీ తగని చిన్ని చిన్ని పేర్లతో పిలిచినాము, తగీ తగని చిన్ని చిన్న పేర్లతో పిలిచినాము. అంత మాత్రాన కోప్పడక ఓ స్వామి, మేము కోరిన పరై అను దానిని మాకు వసంగి కటాక్షించుము. శ్రీ ఆండాళ్ తమ వ్రతానికి కావలసిన పరికరములను అడిగారు. వెంటనే శ్రమదీరా ఓదార్చి ఇస్తాడనుకున్నారు. కానీ వీళ్ల మనసులో సాధనముగా దేనిని విశ్వసించి ఉన్నారో శోధించడం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు. అట్టి స్థిర సాధనం నీవే తప్ప వేరు లేదంటారు వీరు. ఏదో ఒక దానిని సాధనముగా భావించేట్టు చేయాలని చూస్తాడు తాను. తనకంటే ఇతరములైన కర్మయోగమో జ్ఞానయోగమో భక్తి యోగమో లేక వీరి ప్రయత్నమో ప్రార్థనయో ఉంది కనుక ఉపాయముగా అదే ఫలితమును అందించింది అనే భావన వీరిలో కలుగుతుందా లేదా శోధిస్తున్నాడు. అవేవి ఉపాయములుగా తలవరు వీరు. ఉపాయము శ్రీకృష్ణుడే తప్ప వేరు కాదని నిరూపిస్తారు. ఉపాయాలు రెండు రకాలు. ఒకటి సాధ్యోపాయము, రెండవది సిద్ధోపాయము. మన పని వలన ఉపాయత్వాన్ని పొందే యజ్ఞయాగాదులు ఎంత చేస్తే అంతే ఫలమిస్తాయి.
వాటిని చేసి సాధించవలసి ఉంటుంది. భగవానుడు ఒకరు చేస్తే తయారు కాడు కదా, ఆయన ఉపాయంగా ఉండమంటే ఉంటాడు. సిద్ధమై నిలచి ఉన్నట్టి సిద్ధోపాయం అంటారు. ఆయన విషయంలో జీవుల శక్తితో ప్రమేయమేమీ లేదు. వీళ్ళు పట్టినది సిద్ధోపాయాన్ని కదా. అలాంటి సిద్ధోపాయ నిష్ఠులకు కూడా ఫలమును పొందాలంటే తాము ఆర్జించుకున్నదంటూ ఏమీ లేదని ఒక ఆరు విషయాలు తెలపాలి. తాము ఆర్జించుకున్న యోగ్యతంటూ ఏదీ తమకు లేదనాలి. అన్ని లోపములు తమలో ఉన్నవని అంగీకరించాలి. భగవానులో సమస్త గుణపూర్తి ఉందనాలి. ఆయనకి మనకి విడరాని సంబంధం ఉన్నదని గుర్తించమనాలి. చేసిన అపరాధాలన్నీ క్షమించమని ప్రార్థించాలి. పొందనిదే ఉండలేను అనే త్వరను తెలపాలి. యోగ్యుడైన వైద్యుని దగ్గర చేసిన తప్పు చెప్పి వ్యాధి తగ్గించుకోవాలి. అలానే పరమాత్మ వద్ద దోషాలు అంగీకరించి క్షమాప్రార్థన చేయాలి. లోకంలో మందు, వైద్యుడు, తయారీ అన్నీ వేరువేరు. భగవత్ ప్రేమ వ్యాధికి మందు, వైద్యుడు కూడా పరమాత్మే. భేషజం భిషక్ రోగులకు మందు అవుతాడు, మిగిలిన వారికి అతృప్తామృతమవుతాడు. నిత్యులకేమి బద్ధులకేమి అందరికీ ఆయన మంచి మంచే మంచి మందే. ఆ విషయం అతనికి తెలియదు. మనం ఉపచారం అనుకుని చేసే అపచారములను కూడా సహించే మంచి మందు. అసలు ఎవరి కళ్ళు పడతాయోనని భయపడవలసిన దివ్యౌషధమని నచ్చు మామరుందు అంటారు ఆళ్వారు. రామదాసు గారు కూడా ఇదే రామమందు, దీన్నే సేవించమన్నారు. మనం చేసే కర్మలన్నీ భగవానుని మీద ఆధారపడి ఉంటాయి. ఆయన అనుగ్రహించినదే ఇవేవి ఫలమివ్వవు. ఆయన్నే ఉపాయమని పడితే ఇవేవి అవసరం లేదు. వదిలివేయాలి వీనిని. ఇవి స్వరూప విరుద్ధాలు కనుక వదలాలి. పైగా అచేతనాలు కనుక కూడా వదిలివేయాలి. ఒకవేళ వీటిని ఆశ్రయించని వాళ్ళు మాకు అవేవీ లేవు అని స్పష్టం చెయ్యాలి. అదే ఆండాళ్ చేస్తోంది. మీరు కోరినవన్నీ చూస్తే చాలా గొప్ప యోగ్యతలున్న వారికి లభించేవిగా ఉన్నాయి. మరి మీకేమి యోగ్యతలున్నాయర్రా అడిగాడు స్వామి. పాలిచ్చు పశువుల వెంట పోయి అడవులు చేరుతూ చద్దికూడు తింటూ ఉండేవారము. జ్ఞానం ఇసుమంతైనా లేని గొల్లవాళ్లమయ్యా. ఇది మా యోగ్యత. ఏ సాధనాలైనా చేయాలంటే వేద విచారం చేసి ఉండాలి. ముందుగా సాంగ వేదాధ్యయనం చేసి అర్థం తెలిసి ఉండాలి. దానికి ముందు గురుకులవాసం చేసి ఆచార్య శుశ్రూష చేసి ఉండాలి. ఆ ఆచార్యులు విద్యా వృత్తము వంశగౌరవము కలవారై ఉండాలి. జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, శీలవృద్ధులు అయి ఉండాలి. మార్గదర్శకులు అయి ఉండాలి. మేము ఆశ్రయించిన గురువులు ఈ పశువులయ్యా. జ్ఞానేన హీనః పశుభిః సమానః అని జ్ఞానరాహిత్యానికి పోలిక చెప్పే పశువుల వెంటే తిరిగే మాకు పై యోగ్యతలు ఎక్కడి నుంచి వస్తాయి?
పోనీ నిస్వార్థంగా జాతి ధర్మమని వీటి వెంట తిరగడం లేదు. పాలిస్తాయంటేనే స్వార్థం కోసం తిరిగేవాళ్లం. అదైనా వాటి వెంట క్షేత్రాలకు వెళితే పుణ్యమైనా వచ్చే అవకాశం ఉండవచ్చు. అయోధ్య, మధుర, మాయా లాంటి క్షేత్రాలకు కాదు మేం పోయేది, అడవులకు గడ్డి కోసం. ఆ అడవులకైనా దండకారణ్యం, నైమిశారణ్యం లాంటివైతే పుణ్యం రావచ్చు. ఉత్త కిరాతులు తిరిగే అడవులు గడ్డి నీరు దొరికితే చాలు. అది స్వజాతి ధర్మం కదర్రా పశువుల పాలన, అది మా ఆరాధన క్రిందే లెక్క అన్నాడు స్వామి. పుణ్యాన్ని ఆరోపిద్దామని వానప్రస్థాశ్రమ ధర్మం కూడాను. దిలీపుడు సత్యకాముడు అలాగే పశుసేవ చేసి తరించారు కావచ్చు. మేము ఆరాధనగానో ధర్మమనో కాదు పోయేది, శరీర పోషణ కోసమయ్యా. ఆ తిండి కూడా స్నానాదులు చేసి తినాలనే నియమం పాటించి కాదు, ఒక దేవతకు నివేదించి తినడం లేదు. తామస ఆహారంగా ప్రసిద్ధి చెందిన యాతయామం, గతరసం, పూతి పర్యుషితం, ఉచ్చిష్టం, అమేధ్యం ఇన్ని లక్షణాలున్న చల్దులు కూర్చుని తినడం కూడా కాదు, నడుస్తూ తినే అనుష్ఠానహీనులం. బాగుందర్రా, నేను అదే కదా చేసేది, నా అంత వాళ్ళన్నమాట అన్నాడు స్వామి. నీవు తేజస్వివి, నీకేమీ అంటవు, మేము అజ్ఞానులం, చుట్టుకుంటాయి అన్నాడు స్వామి. సరి, ఏ కర్మోపాయం లేదన్నారు. పూర్వజన్మ సుకృతాలు ఏమైనా ఫలించి జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నాయేమో. ధర్మవ్యాధుడు, విదురుడు, జడభరతుడు, శబరి వీళ్లలాగా అన్నాడు స్వామి. అన్నశుద్ధి ఉంటే కర్మలు ఫలించే ఆచరణ ఉండేది. కర్మల వల్ల జ్ఞానం, దానివల్ల భక్తి వచ్చేవి. అసలు అన్నశుద్ధి లేని మాకు జ్ఞాన అవకాశం లేదు, జన్మహీనులం, జ్ఞానహీనులం. అమ్మో, ఇవి జ్ఞానులనే మాటలేనే. అహమస్మి అపరాధ చక్రవర్తి ఇలాగా అన్నాడాయన. స్వామి, జ్ఞానముండ వీలు లేని గొల్లకులము మాది. జ్ఞానం ఉంటుందని శంకించే నువ్వు అజ్ఞానివి అవ్వాలి అంతే అన్నారు ఆండాళ్ బృందం. కర్మ లేదు, జ్ఞానం లేదు, ఏ పుణ్యము లేని మీరు గొప్ప ఫలమైన నన్ను కోరడం దుస్సాహసమర్రా, మరిచిపోండి అన్నాడు. సరి సరి, మేము సంపాదించింది లేదన్నాం, మా కోసం పుట్టి వచ్చి పుణ్యమైతే ఉంది. ఏమీ తినడని అనస్నన్ అన్యః అభిచాకసీతి అని ఉపనిషత్ చెప్పినా నిన్ను పశువుల వెంట తిరిగే కులంలో పొందాము. ఎవరి ధ్యానాలకి అందని నిన్ను అజ్ఞానమయ గొల్ల కులంలో పొందాము. సూర్యవంశం లాంటి గొప్ప వంశం కాదే నీవిప్పుడు పుట్టి ఉన్నది. మా పుణ్యం మమ్ము వెతుక్కుంటూ వచ్చింది. మాది సాధించాల్సిన పుణ్యం కాదు, సిద్ధ పుణ్యం. బ్రహ్మకు అహో అని ఈర్ష్య పుట్టించిన పుణ్యం. ఆ పుణ్యం పరమచేతనమైనది నీవే కదా కృష్ణ. గుదిబండ వేసుకొనినట్లు మా స్వంతం ఏదీ లేదన్నాం, కానీ నీవే స్వయంగా ఇచ్చినప్పుడు దాన్ని లేదని ఎలా అంటాము? ఏమర్రా, పుణ్యం లేదంటారు ఒకసారి, ఉందంటారు ఒకసారి, ఏమిటి విరుద్ధపు మాటలు అడిగాడట స్వామి.
మాట కూడా సరిగా రాని వాళ్ళం. అయినా నీకేమి లోటు, పూర్ణుడివి కదా. మా పుణ్యము నశించదు, పాపాల వలన తరుగదు, మానవ శక్తి మీద ఆధారపడదు. అలాంటి సిద్ధపుణ్యం నీవే కదా గోవిందా. పశువుల వెంటపడి నిన్ను నీవు మరిచావు. దేవతల ప్రభువు అని, నీకు స్వాతంత్ర్యం ఉన్నదని, నిత్య సూరి అధిపతినని మరిచావు. అవి మరువడమే మా పాలిటి అదృష్టం. లేకపోతే మాతో తిరుగుతావా? లేదు కదా. నేను మీ బంధువునర్రా అని గోవర్ధనాన్ని ఎత్తిపట్టి మరీ ప్రతిజ్ఞ చేశావు. నీకు మాకు విడరాని సంబంధం ఉంది స్వామి. ఒకటి కాదు, తొమ్మిది సంబంధాలున్నాయి. శరీరానికి ఆత్మకు వలె, గుణి గుణముల వలె విడరానిది మన సంబంధం. ఇద్దరము తీసేద్దామన్నా అది తెగనిదే. అదలా ఉంచి తెలియని చిన్నపిల్లలం, ప్రేమ పరవశులం, నిన్నేదో చిన్న పేర్లతో పిలిచి ఉంటాము. అంత మాత్రాన కోప్పడవచ్చా? అజ్ఞులం, తప్పు చేశాం. విజ్ఞుడివి నువ్వు, రక్షించాలి కదా. పిల్లలం తప్పు చేస్తాం, తండ్రివి కదా, రక్షించవద్దు? ప్రేయసి చేసేవి ప్రియుడికి తప్పులవుతాయా? మా దగ్గర వ్యామోహంతో చేస్తే శాస్త్రాలు అడుగుతావా అని తిరిగి ప్రశ్నించారు. గతంలో నారాయణుడే అన్నారు కదర్రా అని గుర్తు చేశాడు స్వామి తన గొల్లవాడిని కాదనడానికి. అవును, నీవు ఆయన ఒకటే అని తెలుసులేవయ్యా. గోవిందా బిరుదు నీ కష్టార్జితమైన గొప్ప పేరని తెలియక ఇతర చిన్న పేర్లేవో చెప్పాం. తప్పే, క్షమించి అనుగ్రహించు అని ప్రార్థించారు. సరే, ఏ యోగ్యత లేని వాళ్లకు ఇస్తే అంతా నన్ను నిలదీయరు సందేహించాడు స్వామి. చాలేవయ్యా, నీ సొంత వాళ్లకు చేసుకుంటున్నావంటే ఎవడడుగుతాడు నిన్ను? మేం నీలో భాగాలు కాదా? తన కాలు చేయి మీద ఎవరైనా కోప్పడతారటయ్యా స్వామి. అడ్డకుంటే చాలు అనుకునే ఇతరోపాయ శూన్యులమైన మాకు పరైని ప్రసాదించుమా అంటూ మామేకం శరణం వ్రజ, నన్నొక్కడినే ఉపాయము అని విశ్వాసముతో ఆశ్రయించు అని స్వామి చెప్పిన క్రమంలోనే ఉపాయ నిష్కర్ష చేసి ఆశ్రయించింది ఆండాళ్. తరువాతి పాసురంలో ఫలమైన పరే ఏమిటో చెబుతోంది ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం.